హై వ్యూవర్స్, నాకు మొన్న సెప్టెంబర్ 14ను 15ను ఇన్స్టాగ్రామ్లో ఒకరు మెసేజ్ పెట్టున్నారు, లేడీస్, మన సబ్స్క్రైబర్ అనమాట. సార్, భూమిని ఒక యాస్ట్రాయిడ్ ఢీ కొట్టబోతుందంట, నిజమేనా సార్, భయం వేస్తుంది సార్ అని. నైట్ పెట్టి నేను చూడలేదు, మార్నింగ్ చూశాను. చూసి ఫేస్బుక్లో ఒక మీమ్ కనపడింది, అది ఆమెకు షేర్ చేశాను. అది చూసి ఫన్నీగా రియాక్ట్ అయి ఉన్నారు. Then she realised, ఇవన్నీ హడావుడి చేసే న్యూస్లు తప్ప నిజం కాదురా బాబు అని. బట్ నాకు అనిపించింది, బయట చెక్ చేస్తూ ఉన్నప్పుడు ఫేస్బుక్లో భయంకరమైన మీమ్స్ అండ్ కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో భయపెడుతూ భయపెడుతున్న కొన్ని వీడియోస్, ఏందిరా బాబు ఇవన్నీ అని చూస్తే మొన్న క్లియర్గా నాసా వాళ్ళు చెప్పింది ఏంటిది, భూమికి అత్యంత సమీపంలో ఒక ఆస్ట్రాయిడ్ రాబోతుంది అన్నారు. అది ఎంత అయ్యా అంటే 6,20,000 కిలోమీటర్లు. అప్పుడు నాకు అనిపించింది, భూమికి చంద్రుడికి మధ్య దూరమే 3,84,400 కిలోమీటర్లు. ఆ ఆస్ట్రాయిడ్ ట్రావెల్ చేసే డిస్టెన్స్ వచ్చేసి 6,20,000 కిలోమీటర్లు. వారిని అంత దూరం, భూమికి చంద్రుడికి దూరాన్ని మించి ఒక రకంగా డబల్ అన్నట్టు అనుకోవచ్చు. అంత దూరం అనేది భయపడుతున్నారు, ఎందుకు వీడియోలు ఇచ్చారు బాబు అని చెప్పేసి రీచెక్ చేశారు. అప్పుడు అనిపించింది, ఏమీ లేకపోతే ఏదని ఇచ్చే రకాల మన వాళ్ళు అని చెప్పేసి ఏదైనా చిన్నది కనపడితే. తర్వాత నాసా వాళ్ళు ఏమన్నారంటే 2038 నాటికి, అంటే ఇదో 6 అదొక 8, 14 సంవత్సరాలు, ఇంకో 14 సంవత్సరాలలో చాలా ఆస్ట్రాయిడ్స్ భూమిని ఢీకొడతాయని చెప్పేసి మళ్ళీ అదొక వార్త ఇచ్చున్నారు. ఈవిడ మెయిన్ ఇంట్రెస్ట్ ఏంటంటే గుర్తుంచుకోండి, భూమిని ఢీకొట్టడానికి ఏవైనా వస్తున్నాయి అన్నప్పుడు ఆస్ట్రాయిడ్స్ ఓ గతంలో ఎప్పుడో ఢీకొట్టాయి, పెద్ద పెద్ద లోయలు ఏర్పడ్డాయి, అది వేరు. ఇప్పుడు హై ఎండ్ టెక్నాలజీ మన దగ్గర ఉంది. ఓకే, టెలిస్కోపులు కావచ్చు, ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్ కావచ్చు, నాసా కానీ ఇక్కడ ఇస్రో కానీ అంతరిక్ష పరిశోధన సంస్థలు బోల్డ్ అని ఉన్నాయి. That China వాళ్ళది, జపాను, రష్యా, మనవి, అమెరికా, లైక్ ఇలా నెంబర్ ఆఫ్ ఉన్నాయి, ఫ్రాన్స్లో. ఏం చేస్తారు, వేరే దేశం మీద పడుతుంది మనకెందుకు అనుకోరు కదా. భూమి మీదకి వస్తుంది అన్నప్పుడు దాన్ని రాకుండా మధ్యలోనే బ్లాస్ట్ చేసేలా చేస్తారు ఏదో ఒకటి. అందుకని భూమిని గుద్దుకునే దాకా చూస్తే ఎవరు ఉండరు. సో ఇంకెప్పుడు కూడా ఆస్ట్రాయిడ్స్ వచ్చి భూమిని ఢీకొట్టబోతున్నాయి, త్వరలో మనం చనిపోబోతున్నామంట, అప్పులు చేసేద్దాం, హ్యాపీగా బతికేద్దాం, ఇటు పిచ్చి పిచ్చి ఆలోచన చేయకండి. నిజంగా మొన్న అయితే కొంతమంది నిజంగా అప్పులు చేశారండి అట్లా 2012 యుగాంతం అప్పుడు నిజంగా నాకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా అండి, ఇంకెందుకురా ఇదిగో తీసుకు డబ్బులు ఖర్చు పెట్టుకురా ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు, వేరే వాళ్ళకి, నాకు కాదు. అండ్ అప్పు చేసి ఎంజాయ్ చేసిన వాళ్ళు ఉన్నారు. రేపు మాకు పోతారా యుగాంతం అంట అని చెప్పేసి ఫుల్గా తాగి తిన్న వాళ్ళు ఉన్నారు, కొంచెం రోగాలు వచ్చినాయి. సో వ్యూస్ కోసం ఇచ్చేవి, రేటింగ్ కోసం హడావుడి చేసేవి చూసి దయచేసి నమ్మకండి. I'm sure asteroids డైరెక్ట్గా భూమిని ఢీ కొట్టుకునే విధంగా సిచ్యువేషన్ అయితే ఇప్పుడు లేదు. ఒకవేళ ఉన్నా భవిష్యత్తులో ఎప్పుడైనా రాబోతున్నా ఖచ్చితంగా మన వాళ్ళు అడ్డుకొని పైన దాన్ని స్మాష్ చేస్తారు.